టీవీ తెలుగు న్యూస్ ఛానల్ కు స్వాగతం ప్రభుత్వం ఏర్పడ్డ వంద రోజుల్లోనే ప్రజల మన్ననలు పొందిన ప్రభుత్వం తెలుగుదేశం జనసేన భాజపా కుటమి ప్రభుత్వం అని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు గుండెపల్లి మండలం మురారి గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం గ్రామ సభ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తొమ్మలపల్లి రమేష్ అతిథిగా పాల్గొన్నారు స్వచ్ఛత హీ సేవ పక్షభోత్సవాల్లో భాగంగా మొక్కలు నాటారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడా అని వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారని ఇచ్చిన మాట ప్రకారం పెట్టిన వెయ్యను పెంచి నాలుగు వేలు చేయడమే కాకుండా హామీలు ఇచ్చిన మేరకు మూడు వేలతో కలిసి ఏడు వేల రూపాయలు మొదటి నెల ఒకటో తారీఖునే ఇచ్చామని తెలిపారు ಹೌದು ಆಯ್ತು ಓಕೆ ಎಲ್ಲಾ ಜೋನ್ ಸರ್ ಹ ಹ ಹ ಗ್ಯಾಪ್ ಹೋಯ್ತು ಚಂದ್ರರಾಯರ ಕೊದ್ದಿ ಸರ್ ದಬರ ಬರ್ಲೇನೇ ಜೆಡಿಪಿ ಸಿ ಫಾರ್ಮ ಹೋಗೋದು ಪರಲೇ ಮನಡ ರಾಯರ ಫಾರ್ಮ ಬೋಸ್ಟ್ ಮೇಡ್ರಿ ದಿ ಬಟ್ಟಿ ಬಾಯು ಅಲ್ಲಿ ತಿ ಬಾಯು ಇರದಿಕ್ಕೆ ಇರದಿಕ್ಕೆ ಅಕ್ಕ ಪಕ್ಕಣ್ಣ ಕೇಲು ಕಷ್ಟಪಣ್ಣೋಡು ಓಕೆ ಸರ್ ಮುಕ್ಕಮಕ್ಕೆ ಬ್ಯಾಕ್ हा हेले निरले हा हा मुब्रा बड्डे बड्डे ने ओसवेर लाउछ अबे ओए मामल बोशक आ लगेले आ किनले आ वार खेलले फाइनलपुर మంచి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా మీరు కోరుకుంటున్నారా కోరుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారి పాలనలో గ్రామంలో పన్నెండు గ్రామాల వరదకు ముందు కురైతే పదకూడలో ఇక్కడికి వచ్చాడు మమ్మల్ని అందరినీ అది ముఖ్యమంత్రి మీద ప్రజలకి కలిగించాల్సిన నమ్మకం నమ్మకంతో ఆంధ్రప్రదేశ్ కూడా నమ్ముతుంది విశ్వసిస్తుంది ఆ కారణంగానే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మనం ఒప్పుకుంటున్నాం అన్న మరి